నడుస్తూ చాలా గొప్ప నాయకురాలుగా ఎదిగిన మాజీ మంత్రి శ్రీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడు రాబోయే పుష్కరాలకి రాజమండ్రి ఎంపీగా.
గారికి, మాజీ ఛాంబర్ అధ్యక్షులు నా రాష్ట్ర నాయకులు శ్రీ రంపల కృష్ణబాబు గారికి, అలాగే సీనియర్ నాయకులు శ్రీ లెక్కల బాబురావు గారికి, ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉపాధ్యక్షులు శ్రీ ఈఎఫ్ మురళీధర్ గారికి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు అలాగే రాజమండ్రి పార్లమెంటు సభ్యులైనటువంటి శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి గారి యొక్క జన్మదినాన్ని సందర్భంగా ఈరోజు రాజమండ్రిలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ శ్రేణులతో కలిపి ఈ వార్డు సంబంధించినటువంటి మున్సిపల్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షులు శ్రీ విక్కి నాగేంద్ర గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు శ్రీ కంటిపూడి సర్వారెడ్డి గారికి.
నమస్కారం. అలాగే మీడియా మీడియా సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియపరుస్తాను. ఈ రోజున మన బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారి పుట్టినరోజు సందర్భంగా మన సుబ్రహ్మణ్య సింగ్ గారు ఏర్పాటు చేసిన ఈ డివిజన్లో పరిచయాలందరూ కూడా ఈ చీరల పంపిణీ అందరూ కూడా సపోర్ట్ చేశారు. అదేవిధంగా ఏంటంటే ఇది భారతీయ జనతా పార్టీ రాజమండ్రిలో మొట్టమొదటి నుంచి బలమైంది, ఇవాళ కొత్తగా ఏం లేదు. ప్రజల్లో అభిమానం ఫుల్గా ఉంది. దాన్ని మేము అందించుకునే శక్తి మాలో లేదు. అది ముందు ముందు వీరు సారథ్యంలో అందిపుచ్చుకుంటామని నమ్మకం ఉంది. కారణం ఏంటంటే ఇక్కడ ప్రజలు ఎప్పుడు కూడా అటు నాయుడు గారిని కానీ సత్యనారాయణ గారిని మన పురంధరేశ్వరి గారిని నెగ్గించిన ఏకైక కాన్స్టిట్యున్సీ ఇది. ఇది సామాన్యమైన కాన్స్టిట్యున్సీ కాదు. అలాగే మన ఎమ్మెల్సీ సోమవీర్రాజు గారు ఇక్కడి నుంచి ఇది బలంగా పెరిగింది. ఈ విధంగా పార్టీ కూడా ఎన్నో విధాలుగా పార్టీ కోసం సేవ చేస్తుంది. ఇది ఇంకా ముందు ముందు రాజమండ్రి కాకుండా ఈ జిల్లాలో అటు కాకినాడలో కూడా మనం భారతీయ జనతా పార్టీ నెగ్గింది ఇండిపెండెంట్గా కృష్ణా గారి టైంలో. ఇది సామాన్యమైన జిల్లా కాదు, ఇది రాష్ట్రం మొత్తం మీద ఈ జిల్లా చాలా ముఖ్యమైనది. ప్రజల అభిమానం ఎంతో ఉంది. దీన్ని అందిపుచ్చుకోవడానికి మేడం గారి సహాయం చాలా చేస్తున్నారు. చాలా డెవలప్మెంట్ మన కాన్స్టిట్యున్సీ కూడా డెవలప్మెంట్ బాగా చేస్తారు.
ఈరోజు మా పార్లమెంట్ సభ్యులైనటువంటి దగ్గుబాటి పురందేశ్వరి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఏర్పరిచిన కార్యక్రమానికి ఇచ్చేసిన అతిథి మహారాజు పార్టీ నాయకులకి, మిత్ర మిత్ర నాయకులందరికీ కూడా మాకు ధన్యవాదాలు. ఆవిడ పుట్టినరోజు చేసుకోవడం ఇష్టం ఉండదు. ఆవిడ మొన్నే మాకు ఫస్ట్ నుంచి కూడా నేను ఇలాంటి వాటికి దూరంగా ఉంటానని చెప్పి ఆవిడ చెప్పడం. అయితే మేము ఇవాళ ఆవిడ అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. ఈవేళ రాజమండ్రి ఉన్నటువంటి వర్కర్స్కి ఇస్తే బాగుంటుంది, ఇలాంటి కార్యక్రమం చేస్తాం మేడం అని ఆవిడ చెప్పడంతో మన సోదరులు అందరూ కూడా పెద్దలు ఎవరైతే ఉన్నారో కంటిపూడి సర్వారెడ్డి గారు, అలాగే లక్ష్మీనారాయణ జవ్వారు గారు, మన నక్కలి బాబురావు గారి సౌజన్యంతో ఈ చీరల పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అలాగే వర్కర్స్ ఇంకా చాలామంది రావాలి, అందరికి ముందుకు ఇస్తాం. ముందుగా ఈ కార్యక్రమం అనంతరం చీరల పంపిణీ కార్యక్రమాన్ని సర్వారెడ్డి గారి చేతుల మీదుగా, నక్కలి బాబురావు గారి చేతుల మీదుగా, అలాగే మన జిల్లా అధ్యక్షుల గారి చేతుల మీదుగా ప్రారంభించాలని చెప్పి కోరుకుంటూ.
ఈరోజు ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, రాజమండ్రి పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకుల సమక్షంలో ఈరోజు జన్మదిన వేడుకల్ని చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. పురంధరేశ్వరి గారు అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక శక్తివంతమైనటువంటి మహిళ. వారు మూడు దఫాలు ఎంపీగా పోటీ చేయడం, ఎంపీగా గెలవడం, అదేవిధంగా ఒకసారి కేంద్ర మంత్రిగా పనిచేయడం, భారతీయ జనతా పార్టీలో ప్రధాన కార్యదర్శిగా, జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం, అదేవిధంగా ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేయడం, ఈ విధంగా పురంధరేశ్వరి గారి యొక్క ప్రాముఖ్యత ఆంధ్రప్రదేశ్లో చాలా ఘనమైంది. అదేవిధంగా రాజమండ్రి పార్లమెంటు సభ్యురాలుగా పురంధరేశ్వరి మేడం గారి దృష్టికి ఏ ప్రజా సమస్యను తీసుకొని వెళ్ళినా ఆ సమస్యను వెంటనే పరిష్కరించే దిశగా పురంధరేశ్వరి గారు ఆలోచన చేస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ పురంధరేశ్వరి గారి యొక్క నాయకత్వంలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలని ఈ రాష్ట్రంలో మనం గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా ముగ్గురు ఎంపీలను గెలిపించుకోవడం జరిగింది. రాష్ట్ర రాజకీయాల్లో పురంధరేశ్వరి గారి యొక్క పేరు చాలా ప్రాముఖ్యమైంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో రోజురోజు అభివృద్ధి చెందుతూ ఉంది అని అంటే రాష్ట్ర అధ్యక్షులుగా పురంధరేశ్వరి గారు చాలా కృషి చేస్తూ ఉన్నారు. పురంధరేశ్వరి గారి యొక్క నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఒక సంకల్పంతో పనిచేస్తూ రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ అతి శక్తివంతమైనటువంటి పార్టీగా ఈ రాష్ట్రంలో కూడా ఆవిర్భావం కానుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలకి అలాగే సుబ్రహ్మణ్యం సింగ్ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.